గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. క్రియాశీల సభ్యత్వంలో చాలా ముందుకు తీసుకెళ్ళి చనిపోయిన వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు ఎంతో అండగా ఉంటున్నారు. తమ్ముడు జయరాములు అతను జనసేన పంచాయతీ ఎలక్షన్లో లాస్ట్ టైం వార్డు మెంబర్గా కూడా పోటీ చేశాడు. అతను క్రియాశీల సభ్యత్వం చాలామందిని తీసుకోమని కూడా చెప్పాడు. ఎందుకంటే జనసేన ప్రజల్లోకి తీసుకెళ్ళాలని చెప్పి ఎంతో కష్టపడ్డాడు. కానీ దురదృష్టవశాంగా అతను ఒక ఫంక్షన్కి వెళ్ళడం చెన్నైకి, అక్కడ టికెట్ అక్కడ ఫంక్షన్ అటెండ్ అయ్యి సరే ఎమర్జెన్సీలో వెళ్ళి ట్రైన్ ఎక్కాలని చెప్పి ట్రాక్ దాటుతా యాక్సిడెంట్లో చనిపోవడం చాలా దురదృష్టకరం. ఫ్యామిలీకి అండగా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళినామంటే మా కుటుంబానికి ఆయన వంతు సాయంగా క్రియాశీల సభ్యత్వం డబ్బులు ఆ కుటుంబానికి అండగా ఉండేటట్టు పవన్ కళ్యాణ్ గారు చాలా హెల్ప్ చేశారు. కాబట్టి పార్టీకి గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, కనిగిరి నియోజకవర్గం ఇన్ఛార్జీలకి, జన సైనికులకి, జనసేన నాయకులకి అందరికీ మా ధన్యవాదాలు.